మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల బాపటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
దొరుకుతుంది.
Okay. Yeah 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 yeah.
Sir, we enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
Hey, why are you disturbing everyone?
పొద్దున్న నుంచి ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడలేదు. దీని సోడా బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
ఏంటమ్మా, ఏంటా న్యూసెన్స్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు.
సార్, అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నావా?
వీరితో మాట్లాడి పదని పడుకుందాం.
ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరే పడుకుంటారా? అయ్యే కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
ఈ వెధవని
చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు? ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
English చూసే రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకున్న అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?
నాన్న, స్టేషన్ వచ్చేస్తోంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో అయ్యో, చంపేశారండి! అయ్యో, పరతపడ చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా అమ్మా, ఇదిగో. అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి. అయ్యో అయ్యో.
ఏమైంది సార్?
ఇంకా ఏమిట్లా చూస్తున్నారు మీరు? మనుషుల రాక్షసులా? అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు తీశారు కదా.
లేరా? ఒరే, వాళ్ళు ఎవరు చంపేశారా? మనమే అంటున్నారా? లేరా లేరా?
ఏంట్రా
లేరా?
అన్నంత పని చేశావు కదయ్యా, అన్యాయంగా చంపేశావు.
నేను చంపడం ఏంటండి?
నువ్వు కాదు ఇంకెవరు? రాత్రి ఆయనతో గొడవపడి చంపేస్తాను బెదిరించలేదు?
ఇంకా అతనితో మాట్లాడి పోలీసులకు ఫోన్ చేయండి.
ఏ టీసీ చూస్తా నిలబెడతావే, పోలీసులు పిలవయ్యా.
మనం పోలీస్ ట్రైనింగ్కి వచ్చామా, మంటలు చేయడానికి వచ్చామా?
రే, ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రిని అలాగే రియాక్ట్ అవుతారా? అంత మాత్రం చంపేస్తావా?
ఒరే, నోటుకొచ్చింది మాడితే నరకెత్తాను చదవలారా.
నరికేస్తావా? వాళ్ళ నరికేసావు చాలా, మమ్మల్ని నరికేస్తావా? నరికేరా. ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగలరా.
ఒరే సూర్యబాబు, నీకు దండం పెడతారు, నేను నరకటం ఏంట్రా?
నీ నోటితో నువ్వే కదా అన్నావు.
ఒరే తాగితే తొమ్మే అంటావురా, అంటే మాత్రం చేసేస్తావా? ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికీ తెలుసు కదరా.
కరెక్టే అనుకో. నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి ఇంత టైం పట్టింది. ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడు రా?
పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే.
అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్. లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మన వివరాలు ఎవరికి తెలియవు. నీ బద్ధకమే మనల్ని కాపాడిందిరా. మళ్ళీ నచ్చేసారా రమణ?
అవునరా, జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు.
ఆ పోనీ లేరా ఒకసారి. ఇటు
హలో జగదాంబ చౌదరి here.
చేసి మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు.
ఏ ఇంకా తిరగలేదా?
జీవితాలు తిరగలేదురా, మేము తిరుగుతున్నాం మలుపులన్నీ. చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పని
వెంకీ, భాష భాష ప్రధానం.
భాష తొక్క. దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాం. తాగుబోతు ఎదవా, కంత్రి ఎదవా. ఏంట్రా వద్దు నీ అబ్బా.
ఏమిటి స్వామి వద్దొద్దంటున్నారు?
లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు. నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు, వద్దు అంటున్నాను.
మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి.